ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరికీ పిల్లలు లేకపోయేసరికి ఈ వైఫ్ వాళ్ళ సిస్టర్ పిల్లల్లో ఉన్నటువంటి ఒక పిల్లాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం జరిగింది, అంటే దత్తత తీసుకోవడం జరిగింది. ఈ పిల్లవాడు ఈ ఇంటికి దత్తత వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలకి ఇక్కడ గ్రాండ్ ఫాదర్ అంటే వాళ్ళ తాతయ్య చనిపోవడం జరిగింది. ఈ తాతయ్య చనిపోయాక అతని కొడుకులందరూ అంటే ఈ పిల్లవాడికి పెదనాన్నలు బాబాయిలు ఉంటారు కదండి, వీళ్ళందరూ కలిసి ఈ ఆస్తి పంపకాలు జరుగుతున్న తరుణంలో ఈ పిల్లవాడి ఆస్తి మీద ప్రశ్న వచ్చింది. అంటే ఈ పిల్లవాడు దత్తత వచ్చాడు, దత్తత వచ్చిన పిల్లవాడికి ఆస్తి ఇవ్వడం కుదరదు. ఇది చాలా ప్రాక్టికల్గా జరిగిన విషయం. అంటే మనకు వచ్చిన కేసెస్లో ఒక రిఫరెన్స్ మనకి ఇది ఉంది, అందుకని నేను మీకు చెప్తున్నాను. ఈ పిల్లవాడికి అసలు ఆస్తి ఇవ్వడమే కుదరదు అని చెప్పేసి అటువైపు బంధువులందరూ వాళ్ళు ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. కానీ యాక్చువల్గా ప్రాక్టికల్గా చూద్దాము దీన్ని ఎలా వాళ్ళకి సబబు అంటే అతనికి అప్లికేబుల్ అవుతుందో లేదో చూద్దాం. కానీ మన చట్టం ఏం చెప్తుందంటే ఒక్కసారి పిల్లవాడు దత్తత వచ్చాక అతను ఈ ఇంటి వాడే అవుతాడు. ఏ ఇంటికైతే దత్తత వస్తాడో ఆ ఇంటి ఆస్తిలో భాగం వస్తుంది. ఎక్కడైతే బయలాజికల్ అంటే ఇతను దత్తత రాకముందు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉంటారు చూసారా, వాళ్ళ ఆస్తిలో మాత్రం వాటా రాదు. అటు తాత ముత్తాతలు కానీ వాళ్ళ లైన్లో ఆస్తి రాదు. కానీ దత్తత వచ్చిన ఇంటికి మాత్రం వస్తుంది.